అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎట్టకేలకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులకు ఫైనల్ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఖచ్చితంగా ఇప్పటికే మనకు డబ్బులు విడుదలవుతుందని చెప్పి మనందరం కూడా అనుకున్నాం, కానీ వాయిదాలు వేస్తూ వచ్చారు. మరి తాజాగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పి గతంలో మనకు చెప్పినా కానీ మళ్ళీ కూడా మనకు వాయిదా అయితే పడడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా ఈ నెల ఇరవై ఎనిమిదిన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ప్రధాని మోదీ గారు కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న కోటి మందికి పైగా రైతులకు మనకు ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయల చొప్పున ఇరవై విడత డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఆయన ఆమోదం అయితే తెలిపారనమాట. మరి ఇరవై విడత కింద డబ్బులు మీకు జమ జమ అవ్వాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. గత వీడియోలో ఎంతో సమాచారం అయితే మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు తాజాగా మరికొంత సమాచారాన్ని తెలుసుకుని దాని ప్రకారం కనుక మనం ముందుకెళ్తే ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మనకు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉన్నా కూడా ఆ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి ప్రతి వివరాలు, ప్రతి అప్డేట్ను కూడా నేను మీకోసం అందిస్తూ ఉంటాను. ఇప్పుడే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆయన వివరాలు అయితే అందిస్తూ ఉంటారు, అంటే డబ్బులు అయితే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటికే పీఎం కిసాన్ కింద పంతొమ్మిది విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై విడత నిధులకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొకసారి రెండు వేల రూపాయలను వారి ఖాతాల్లోకి జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పేసి. మరి రైతులంతా కూడా చాలామంది చాలా రకాలుగా మనకి సాయాన్ని అయితే పొందడం జరిగింది. మరి ఇప్పటికే వారికి మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం వారందరికీ కూడా మనకు డబ్బులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికీ చాలామంది రైతులు ఈ పీఎం కిసాన్ పథకాలకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారు వారి యొక్క బ్యాంక్ ఖాతాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, అంటే యాక్టివ్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవడం జరిగింది. మరి అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. మరి రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేస్తేనే మీకు డబ్బులు విడుదలవుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇప్పటికే మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులకు, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి రైతులకు, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు వెంటనే కూడా తప్పకుండా డబ్బులు జమ అవుతాయని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామంది ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకున్న రైతులు ఉన్నారని, వారు కనుక ఇలా కనుక చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ మరియు N P C I link, farmer I D registration చేసుకో
ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మీకు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ప్రకారం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం కూడా అర్హుల జాబితాలు అయితే విడుదల చేస్తాయి. అంటే ఈ విధంగా మీకు డబ్బులను వేస్తాం, ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అవకాశం అయితే ఇచ్చాయన్నమాట రైతులకు. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదల కోసం. మరి వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మనకు భారీ ఆదేశాలు జారీ చేసి ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరైనా సరే ఈ యొక్క పథకాలే కాకుండా రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం తరపున మరిన్ని పథకాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ మరిన్ని పథకాల డబ్బులను మీరు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ ఉండాలి. మరి ఈ యొక్క పథకాల ద్వారా మీకు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఎప్పటికప్పుడు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి తప్ప ఇవి లేకుండా మీకు డబ్బులు రావాలంటే కుదరని పని. కాబట్టి రైతులు ఏం చేయాలంటే వెంటనే కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా లేట్ చేయకుండా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి పెట్టుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక పథకం ద్వారా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇచ్చేటువంటి, అంటే ఏపీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. మరి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి శుభవార్త. ఇప్పటి వరకు మన ఏపీలో ఉన్న రైతులకు ఒక పథకం కూడా అమలు కాలేదు రైతులకు సంబంధించి. ఇప్పుడు తాజాగా అన్నదాత సుఖీభవ తొలి విడత ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు రైతులకు రాబోతూ ఉన్నాయి. మరి తెలంగాణలో రైతులకు వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా ఇప్పటికే ఐదు ఎకరాలకు పీఎం కిసాన్ సాయం అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు అంటే దాదాపు నలభై ఐదు లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం నలభై రెండు లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు నలభై ఐదు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది ఇరవై నాలుగు నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను నాలుగు ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలు కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు నాలుగు ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది.
ఇక అదేవిధంగా మనకు ఏపీలో ఉన్న రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏడు వేల రూపాయలు రావడం జరుగుతుంది. ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా రెండు విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చేసుకుని అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. దయచేసి మరింత సమాచారం కోసం ఇప్పుడే వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ మీకోసం అందిస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి.